సన్నబియ్యం పంపిణీ చేయడం చారిత్రాత్మక ఘట్టమని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. మంగళవారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. సన్నబియ్యం పంపిణీ చేయడం చారిత్రాత్మక ఘట్టమని, ఏ ప్రభుత్వం వచ్చినా దీనిని మార్చే సాహసం చేయలేదు అని, ఇది పేద వర్గాలకు వరమన్నారు. ప్రతి నెల ఇక నుంచి రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం అందజేయనున్నట్లు తెలిపారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆహార భద్రత చట్టం చేసిన తర్వాతనే బియ్యం ఇచ్చే కార్యక్రమాలు ప్రారంభమయ్యాయని అన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవారికి సన్నబియ్యం పంపిణీ చేస్తామని, పనికి ఆహార పథకం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అమలు చేశామన్నారు. గరీబ్ హఠావో నినాదంతో స్వర్గీయ ఇందిరాగాంధీ పాలనలో పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి విప్లవాత్మకమైన నిర్ణయాలు చేశారన్నారు.
ఉమ్.
ఏం చేయలే నువ్వు భద్రత
హాఫ్ కేజీ పోయాలి సార్.
ఇద్దా నీకేం కాదు, ముందర ఉంది చెప్తాను. బరాబరు ఉండాలి, లేదు ముచ్చటే లేదు. అది చూసుకో, ఇరవై నాలుగే చూసుకో.
పోయాలి సార్, కనపడుతుంది సార్, ఇది కూడా కనబడుతుంది.
ఎవరు చెల్లె, ఎవరు
పద్దెనిమిది.
గౌరవ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము కేబినెట్ పరంగా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. ఒక చారిత్రక నిర్ణయం అని చెప్పి చెప్పక తప్పదు. అదేంటి అంటే ప్రతి రేషన్ కార్డు, రేషన్ బియ్యం పొందుతున్న ప్రతి ఒక్క వ్యక్తికి సన్న బియ్యం ఇవ్వాలి. దొడ్డ బియ్యం వేయడం వల్ల వాళ్ళకు వచ్చే లబ్ధి ఏమీ లేదు. పది రూపాయలకు పన్నెండు రూపాయలకు అమ్ముకుంటున్నారు.
పౌల్ట్రీ ఫార్మ్స్ కు, రైస్ మిల్స్ కు పోవడం, రీసైకిల్ కావడము ఇవే జరుగుతున్నాయి కనుక వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ సన్న బియ్యం ఇచ్చడం వల్ల లబ్ధి చేకూరుతుంది, ఆర్థికంగా కూడా సహకారం లభించినట్టు అవుతుంది అని ఒక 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 కుటుంబ అంటే ఒక కుటుంబ ఒక వ్యక్తికి రెండు వందల ఎనభై రూపాయలు ఒక లబ్ధి చేకూరుతుంది ఒక కిలో మీద, అంటే ఆరు కిలోల మీద. అది ఆలోచించి నిన్న హుజురాబాద్ హుస్నాబాద్ హుజూర్ నగర్ హుజూర్ నగర్ లో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ రోజు రాష్ట్రం అంతా శాసనసభ్యులు ఎక్కడికక్కడ ప్రారంభించడము, ప్రతి రేషన్ డీలర్లో కూడా సన్న బియ్యము పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కాంగ్రెస్ నాయకత్వము బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచిస్తుంది. ఒకసారి మీరు చూస్తే చరిత్రలో చారిత్రకమైన నిర్ణయాలు జరిగినాయి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే. ఆహార భద్రతా చట్టం వచ్చింది అంటే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే. అదేవిధంగా రైతు కూలీలకు మరి ఉపాధి అవకాశం ఉండాలి అని చెప్పి ఉపాధి హామీ పథకం వచ్చింది అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే. అదేవిధంగా మనం చూస్తే ఇందిరమ్మ గారు ఉన్నప్పుడు ఆ రోజు స్వర్గీయ ఇందిరమ్మ ఇందిరాగాంధీ గారు బడుగు బలహీన వర్గాలకు పక్కా ఇళ్ల నిర్మాణం చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం అయింది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే. రైతు రుణమాఫీ అనేది కార్యక్రమం ప్రారంభమైంది కూడా స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయింది. రైతులకు ఉచిత కరెంటు ఇవ్వాలి అని చెప్పి కూడా ఆలోచన చేసింది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇవాళ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చూస్తే మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తిని చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. అదేవిధంగా మనం చూస్తే రెండు వందల యూనిట్లు గృహ అవసరాలకు ఉపయోగించుకునే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన దానికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ప్రారంభించింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇవాళ అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పి కల్పించింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇన్ని రకాలుగా మీరు ఏది చూసినా కూడా ఇవాళ ఈ గత పది సంవత్సరాలు ఉద్యోగం గురించి పోరాటమై ఉద్యోగాల గురించి ఉద్యోగస్తుల గురించి తెలంగాణ వస్తే నిరుద్యోగ యువకులకు యువతకు ఉపాధి అవకాశాలు పెంపొందాన్ని ఇస్తే మరి ఆ పది సంవత్సరాలు జరిగింది ఏం లేదు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం మూడు నెలల కాలంలోనే ఐదు యాభై ఐదు వేల పైచిలుకు ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంటే. అంటే మీరు ఒకసారి చూస్తే రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే. ఇవాళ ఐదు లక్షల నుండి పది లక్షలు చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే. ఇవన్నీ చారిత్రక నిర్ణయాలు. ఈ అన్ని నిర్ణయాలతో పాటుగా ఇవాళ ఈ సన్న బియ్యం ఇవ్వడం కూడా చారిత్రకమైన నిర్ణయం. ఇది ఇది చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది. దీన్ని ఎవ్వరు మార్చే ధైర్యం కూడా చేయలేరు, దీన్ని మార్చకూడా లేరు. ఇది ప్రజలు అందరూ కూడా గ్రహిస్తున్నారు, ప్రజలను కూడా వాస్తవాలు తెలుసుకుంటున్నారు. ప్రజల యొక్క ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వం రాబోయే రోజులలో ఇంకా చాలా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేటి చేయడము జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.